telangana ను దేశంలోనే అగ్రస్థానంలో నిలిపేలా Revanth Sarkar చేపడుతున్న చర్యలను కేంద్రం ప్రశంసించింది. Telangana ప్రభుత్వం ఓవైపు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూనే రాష్ట్రాన్ని వేగంగా అభివృద్ధి చేస్తుందని కితాబిచ్చింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన ఆర్థిక సర్వేలో Revanth Sarkar విధానాలను కేంద్రం ప్రశంసించింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్న దార్శనిక విధానాలతో Hyderabad దేశంలోనే అత్యంత సంపన్న నగరంగా, అత్యంత భద్రమైన నగరంగా నిలిచిందని వెల్లడించింది. అంతేకాకుండా Telangana ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న సానుకూల విధానాలతో మన Hyderabad శరవేగంగా పెరుగుతున్న నగరాల జాబితాలో 4వ స్థానంలో నిలిచిందని చెప్పింది. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నైతో పాటు Hyderabad కూడా అతిపెద్ద నగరంగా గుర్తింపు పొందినట్లు కేంద్ర ఆర్థిక సర్వే తెలిపింది. Hyderabad నగర విస్తరణకు Revanth Sarkar చేపట్టిన చర్యలు ఇందుకు కారణమని చెప్పవచ్చు. IT, pharma రంగాలకు ప్రాధాన్యం ఇవ్వడం, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే చర్యలు, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పన, స్థిరాస్తి రంగానికి ప్రోత్సాహం వంటి అంశాలు Hyderabad ప్రగతికి దోహదం చేస్తున్నట్లు సదరు నివేదిక పేర్కొంది. ఇక 12.6% వార్షిక ప్రగతి రేటుతో Telangana రాష్ట్రం దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ముందుందని సదరు నివేదిక పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల కారణంగా ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో మహిళల భాగస్వామ్యం గణనీయంగా పెరిగిందని ప్రశంసించింది. దేశంలోనే అత్యంత తక్కువ ద్రవ్యోల్బణం ఉన్న రాష్ట్రంగా Telangana నిలిచిందని తేల్చింది.